RCG న్యూస్కు స్వాగతం. కార్యక్రమంలో ముందుగా ముఖ్యాంశాలు. ఈ ఆలయాన్ని నిర్మించడానికి ప్రధాన కారణం ఏంటి?
ఈ ఆలయం నిర్మించిన కారణం ఏంటంటే ఆ పరమాత్మ మాకు కనపడినట్లు జరిగింది. ఇక్కడ ఈ సగానికి తిరిగినప్పుడు అనుకున్నప్పుడు ఎక్కడెక్కడ స్థలం చూసుకొని కృష్ణ పరమాత్మది రాధాకృష్ణది ఇక్కడ టెంపుల్ కట్టాలనుకున్నాం మేము. ఆ రాధాకృష్ణ టెంపుల్ కూడా గీతాశ్రమం అని అనుకున్నాం మేము. అంటే భగవద్గీత మేము ఆల్రెడీ పంచుతున్నాం కాబట్టి భగవద్గీత కొంచెం ఎంతో జనాలకు తెలియాలని కాబట్టి మేము ఇట్లా అనుకున్నాం కాబట్టి ఆ పరమాత్మ మనకి ఇక్కడ కలిగించినాడు. మేము ఇక్కడ మన బసవరం దాతలు ఏమైనా గోవిందప్ప రెడ్డి గారు, తర్వాత రామస్వామి కొడుకు వాళ్ళంతా వచ్చి మాకు ఈ స్థలం ఏర్పాటు చేశారు.
ఉచితంగా ఇచ్చారు.
ఉచితంగా ఇచ్చారు. ఉచితంగా ఇచ్చారు.
తర్వాత ఈ ఆలయ
నిర్మాణానికి మేమంతా ఒక కమిటీగా అంతా నిర్ణయించుకున్నాము. నిర్ణయించుకొని చందాల మాదిరిగా తెచ్చినాము. అయినంతవరకు మేము కొంచెం ఎక్కువ సహకారం చేసినాము. ఆ కమిటీ తరపు మొత్తం మేము చేస్తూ ఏర్పాటు చేసుకుంటున్నాము.
ఆలయంలో ఇప్పుడు ఏవే కార్యక్రమాలు ఏర్పాటు చేశారు?
ఇక్కడ వచ్చి ఫస్ట్ వచ్చి కార్తీక పూజ కార్యక్రమం, జ్యోతి కార్యక్రమం ఉంది, దీపోత్సవం. తర్వాత ఇది ఉట్టి కార్యక్రమం, కృష్ణాష్టమి కార్యక్రమం జరుగుతుంది. తర్వాత వైకుంఠ ఏకాదశి కార్యక్రమం జరుగుతుంది. తర్వాత మాఘ కార్యక్రమం జరుగుతుంది.
మార్గశిర మాసంలో భగవద్గీత పుట్టింది.
భగవత్ పుట్టింది కాబట్టి ఆ కార్యక్రమం జరుగుతుంది. తర్వాత ప్రతి ఏకాదశి రోజు ఏమి ఇక్కడ భజన కార్యక్రమం కూడా నిత్యం జరుగుతుంది. ప్రతి ఏకాదశి జరుగుతూ ప్రసాదం, అన్నదాన ప్రసాదం జరుగుతుంది ఇక్కడ.
మీ పేరు?
నా పేరు రాజు.
ఈ కమిటీ మెంబర్లు ఎంతమంది ఉన్నారు?
కమిటీ నెంబర్ దాదాపు ఒక 15 మంది ఉన్నాం మేము. మొత్తం ఆదోని మన బసవన స్వామికి, ఈరన్న స్వామి వాళ్ళు, చిన్నీరన్న స్వామి, వీళ్ళంతా ఉన్నారు. కన్నప్ప స్వామి అంత వాళ్ళంతా ఉన్నారు. ఎంకప్పన స్వామి అంతా మా కమిటీ వీళ్ళంతా మొత్తం ఆదోని మాదంతా.
మీరు అడగంటే మరి నేను చెప్తాం. మరి
ఈ కమిటీలో మీరు మీకు సహకరించిన వాళ్ళ పేర్లు, దాతలు, అంటే ఈ స్థలానికి వాళ్ళందరికీ మీరు కృతజ్ఞతలు చెప్పే పరిస్థితులు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా కృతజ్ఞత చెప్పాలి.
అవును.
చెప్పండి.
ఈ స్థలదాతలకి
జై శ్రీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు అందరికీ. శ్రీరామ్ జై జై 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 శ్రీకృష్ణ జై జై శ్రీకృష్ణ జై జై శ్రీకృష్ణ.
జై జై శ్రీకృష్ణ.
తర్వాత ఎల్లింగిరణ, తర్వాత రంగన్న, తిక్కన్న, ఇంకా జ్ఞాపకం చెప్ప ఈరేసి, గిడ్డన్న స్వామి, మారప్ప, రామకృష్ణ, వీళ్ళందరూ కూడా దీనికి ఫౌండేషన్ కర్తలు.
ఈరేసి,
పండప్ప స్వామి మొదలు నుంచి కూడా దీనికి భారీగా తిప్పలు పడిన వాళ్ళు వాళ్ళు.
స్థలదాత స్థలం ఉచితంగా మీకు స్థలం ఇచ్చారన్నారు కదా, ఆయన పేరే?
ఉచితంగా ఇచ్చాడు గోవిందప్ప, ఆయన కొడుకు రామస్వామి.
అంటే ఈ ఆలయ నిర్మాణానికి దాదాపుగా అంటే సుమారుగా.
సమర్పయామి. ధూపదీపానంతరం మధ్యే ఆచమనం సమర్పయామి. నైవేద్యం గోపాలకృష్ణ దేవతాభ్యో నమః. సమానాయ స్వాహ. నైవేద్యం సమర్పయామి. ఓం హిరణ్యపా.